హాయ్ అండి అందరికీ. తెలంగాణ అల్లం ఆవకాయ అండి. 2 సోళ్ళు మామిడికాయ ముక్కలకి 100 గ్రాముల అల్లం, 100 గ్రాములు వెల్లుల్లిపాయలు శుభ్రంగా పొట్టు ఒలుసుకోవాలి. ఆ పొట్టు అంతా గీరుకొని అల్లం కూడా సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు శుభ్రంగా ఒలుసుకోవాలి. మెంతులు 2 స్పూన్లు వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి. ముందుగా వేస్తే నల్లగా ఉంటుందండి. వేగిన తర్వాత వేసుకోవాలి. ఆ వేడికి సరిపోతుందండి. ఈ మెంతులు ఆవాలు పౌడర్ చేసుకుని ఆరిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నూనె కాగబెట్టుకోవాలి. హాఫ్ కేజీ పడుతుంది. ఆరిన తర్వాత వేసుకోవాలి. పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, గిద్ద సాల్టు, గిద్ద కారం, గిద్ద కారం గిద్ద మీద 2 స్పూన్లు వేసుకున్నానండి. ఆయిల్ చాలలేదు కదండి, మళ్ళీ పోసుకున్నాను. కాగబెట్టి ఆరబెట్టి పోసుకున్నాను. హాఫ్ కేజీ ఆయిల్ పట్టింది. నువ్వుల నూనె అండి. నువ్వుల నూనె బాగుంటుందండి. మామిడికాయ పచ్చడికి నువ్వుల నూనె బాగుంటుంది. ఏఎస్ బ్రాండ్ మామూలు నువ్వుల నూనె అండి. భలే టేస్టీగా ఉందండి. తెలంగాణ స్పెషల్ అండి అల్లం మామిడికాయ పచ్చడి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.